డైటింగ్ చేయాలనుకునే వారి కోసం ఒక మంచి ప్రోటీన్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's kitchen. ఇది పెసలతో తయారు చేసే ఇడ్లీ రెసిపీ అండి. రాత్రంతా నానబెట్టిన పెసల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. దీంట్లో నీరు వేయకుండా రుబ్బుకోవాలి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కొబ్బరి తురుము, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఎప్పుడూ పెసరట్లే కాకుండా ఇలాగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడే ఉప్పు కూడా వేసుకుంటున్నాం. ఉప్పు కూడా వేసి బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర తురుమును కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఇంగువ, కరివేపాకు వేసి పోపు వేసుకుంటున్నాను. ఈ పోపుని ఇడ్లీ బ్యాటర్లో కలపడం వల్ల ఇడ్లీ బ్యాటర్కి టేస్ట్ వస్తుంది, ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఇంగువ వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు చివరిగా కొద్దిగా తినే సోడా కూడా వేసి బాగా కలుపుకున్నాను. ఇడ్లీ రేకులకి నెయ్యి రాసి ఇడ్లీలు పెట్టుకుంటున్నాను. ఈ ఇడ్లీలు నేను తయారు చేయడం ఫస్ట్ టైం అండి. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అందుకే వెంటనే మీకు రెసిపీని షేర్ చేస్తున్నాను. హెల్దీగా ఉన్నది, టేస్టీగా ఉన్నాయి. ఇంత హెల్దీ అయినా టేస్టీ అయిన ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn. Uh.